హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇవి ఈ పండగ కోసం తీసుకున్నాను, కానీ ఎలా వచ్చాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూసేసేయండి. అందరు కూడా తీసుకుంటున్నారు, వీడియోస్ అనేటివి చూసాను కాబట్టి మనం కూడా ఒకసారి తీసుకుందాం అని అనుకున్నాను. అయితే ఆర్డర్ అయితే చేశానండి. ఇవి వచ్చేసి మనకు వన్ థర్టీ రూపీస్ పడింది. ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ పడింది. అలాగే ఎలా ఉన్నాయి అనేది చూడండి. ఇవి వచ్చేసి మనకు దీపావళి కోసము వాటర్ దీపాలు అన్నట్టు. ఇవి మ్యాక్సిమం అందరికి తెలిసే ఉంటుంది. అయితే ఎలా ఉంటాయి నేను ఒకసారి కూడా చూడలేదు, అంటే లైవ్గా చూడలేదు అన్నట్టు వీటిని. అందుకోసమే ఒకసారి చేద్దాం, వన్ థర్టీ రూపీస్ కదా. సిక్స్ వచ్చినాయి టోటల్గా, బాగా వచ్చినాయి. కింద సైడ్ పట్టుకోవడానికి, పైన సైడ్ ఏమో ఇలా వచ్చాయి అన్నట్టు. మనం ఇప్పుడు జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కొన్ని విడిపోయినాయి, కొన్ని ఏమో అలాగే వచ్చాయి అన్నట్టు. అలాగే వీటికి త్రీ సెల్స్ అనేటివి వచ్చాయి, ఒకదానికి యూజ్ అయ్యేటట్టు వచ్చినాయి అన్నట్టు. ఒక్కొక్క దానికి త్రీ సెల్స్ అనేటివి ఉన్నాయి, చిన్న చిన్నవి. ఇలా మొత్తం కూడా సెట్ చేసిన సెట్ చేసిన తర్వాత మనకి ఏంటంటే కింద సైడ్ మొత్తం కూడా మనకు ఈ మూడు సెల్స్ అనేటివి ఉన్నాయండి. మనకు పట్టుకోవడానికి చాలా వీలుగా చాలా బాగున్నాయి. ఇలా వాటర్ వేస్తూ ఉంటే దీపాలు అనేటివి వచ్చాయి అన్నట్టు. అయితే మొత్తం వచ్చినాయి లేవా అనేది ఇప్పుడు చూడండి. ఇలా త్రీ అయితే కరెక్ట్గా వచ్చినాయండి. ఈ త్రీ మాత్రం అస్సలు రాలేవండి. చూడ్డానికి డిజైన్ మాత్రం బాగుంది, కానీ ఇలా వన్ థర్టీ రూపీస్కి మూడు మాత్రమే యూజ్ అయ్యేటట్టుగా వచ్చాయండి. నాకైతే అసలు నచ్చలేవండి. ఎందుకంటే ఇలా వాటర్ వేస్తే వచ్చినాయి కరెక్ట్గానే, కానీ కొంచెం లైటింగ్ అనేది ఎక్కువగా లేదు, అందుకే కొంచెం బాగా అనిపించలేదు నాకైతే. అలాగే మీకు ఆర్డర్ చేసినప్పుడు ఇలానే ఎప్పుడైనా జరిగిందా ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching అండి.